Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నవంబర్ మూడున గురు భవానీ పత్రి రమణ ఆధ్వర్యంలో ప్రత్తిపాడులో అంగరంగ వైభవంగా జరగనున్న కోటి దీపోత్సవానికి హాజరై పునీతులు కావాలని ప్రముఖ పురోహితులు తేజోమూర్తుల సుబ్రహ్మణ్య శర్మ ప్రత్యేక పూజలో పాల్గొని దంపతులకు టికెట్ వెయ్యి రూపాయలు చెల్లించాలన్నారు. కార్యక్రమానికి హాజరు కానున్న ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా మధ్యాహ్నం మూడు గంటల నుండి పరమశివుడికి ప్రత్యేక పూజలతో వివిధ రకాల ద్రవ్యాలతో అభిషేకం చేసిన అనంతరం సాయంత్రం ఐదు గంటల నుండి ప్రారంభం కానున్న కోటి దీపోత్సవం.
అంత్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవే సరస్వతే వాజేభిర్వాజనేవతే దేనామవత్రయవతో గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ప్రజలకి, ప్రత్తిపాడు గ్రామ పుర ప్రజలకి, చుట్టుపక్కల గ్రామ ప్రజలకి కార్తీక మాసంలో సోమవారం రోజున రెండో సోమవారం మూడో తారీఖు మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు తేదీ పౌర్ణమి సోమ సోమవారం త్రయోదశి సోమవారం చాలా విశేషమైన రోజు. ఆ రోజు అటువంటి మహోత్కృష్టమైన రోజున స్వామివారికి మనకి హైదరాబాద్లో చేసినట్టు కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని మన పరిసర ప్రాంతాలు ఇప్పుడు దాకా ఎవరు చేయలేదు. అటువంటి ఈ పుణ్య కార్యక్రమాన్ని, మహోత్కృష్టమైన కార్యక్రమాన్ని సహస్ర లింగార్చన అభిషేకము, కోటి దీపోత్సవ కార్యక్రమాలు కూడా పత్రి రమణ గారు గురు భవానీ గారి ఆధ్వర్యంలో ఈ ప్రత్తిపాడు గ్రామంలో ప్రజల సహకారంతో, వివిధ నాయకుల సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఉత్కృష్టమైన కార్తీక సోమవారం శివుడికి చాలా ఇష్టమైన రోజు. అటువంటి కార్తీక సోమవారం రోజున ప్రదోషకాల దీపోత్సవం అంటారు దీన్ని. అంటే ప్రదోషకాలం అంటే సాయంత్రము సాయంత్రం మనం శివాలయాల్లో ఆకాశ దీపం పెట్టే సమయానికి ఈ ప్రదోషకాల దీపంలో అందరి చేత కూడా ఈ దీపోత్సవం దీపాన్ని వెలిగించి శివుడికి మనకి పదకొండు రకాలతో అభిషేకము, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, లవండ్రు, సెంటు, ఒట్టివేళ్లు, పళ్ళరసములు, అనేక రకాలైన ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకము. ప్రదోషకాలంలోనే అభిషేకం అయిన తర్వాత స్వామివారికి మారేడు పత్రితో అర్చన, నక్షత్ర హారతి, పంచహారతులతో సహితంగా స్వామివారికి దీపోత్సవ సేవ చేయడానికి గ్రామ ప్రజలు అందరితో ఈ యొక్క కార్యక్రమాన్ని చేయించాలని కుతూహల చేత పత్రి గురుభవాని గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరిపించడానికి నిర్ణయించారు. పూజలో భాగంగా దంపతుల చేత, ఎంతమంది దంపతులు ఉంటే అంతమంది దంపతుల చేత కూడా ఈ కమిటీ వారే స్వామివారి యొక్క కార్యక్రమానికి కావాల్సిన పూజా కార్యక్రమానికి కావాల్సిన అన్ని వస్తువులు కూడా కిట్టు ప్రతి దంపతులకి కూడా వెయ్యి రూపాయల టికెట్ పెట్టారు. ఆ వెయ్యి రూపాయల టికెట్ అందరూ కూడా తీసుకుని ఈ యొక్క కిట్టులు మీకు అందరికీ కూడా అక్కడ కమిటీ వారు పంచుతారు. ఏ ఏ ప్లేస్ లో ఎవరెవరిని కూర్చోబెట్టాలో అందరూ కూడా కమిటీ వారు చెప్పినట్టు మీరు చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుతున్నాం. ఓం నమః శివాయ.